సహించడం, ఓర్చుకోవడం, సహనం చూపించడం, దీర్ఘకాలం ఓర్చుకోవడం అనేది ప్రేమ యొక్క తత్వం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని ప్రేమ వాటన్నిటికీ, లోకంలో జరుగుతున్న ప్రతి విషయానికి కూడా, అంటే లోక సంబంధమైనటువంటి పరిస్థితులకు దేవుని వాక్యం భిన్నమైనది. లోకం ఏమంటుందనంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటుంది. ఎవరైనా మనకు హాని చేస్తే మరలా తిరిగి హాని చేయాలని తలస్తుంది. ఎవరైనా మనల్ని బాధ పెడితే పగకు పగ తీర్చుకోవాలి, కక్షకు ప్రతి కక్ష తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అన్న ఆలోచనతోనే లోకం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ దేవుని వాక్యము సహించుకోవడం, ఓర్చుకోవడం, సహనాన్ని కలిగి ఉండడం ప్రాముఖ్యమని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఈరోజు ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం, ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. దేవుడు ప్రేమ స్వరూపి. అపోస్తలుడైన యోహాను గారు మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనములో దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ప్రేమ స్వరూపి అయినప్పుడు, ఆయన స్వరూపమే ప్రేమ అయి ఉన్నప్పుడు, దేవుడే ప్రేమ అయి ఉన్నప్పుడు ఆయనను వెంబడించే ప్రతి ఒక్కరు కూడా ప్రేమను కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఆ ప్రేమలో ఉన్నటువంటి గుణ లక్షణాలు ఏంటి, ఆ ప్రేమలో ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి, స్వభావం ఏంటి, ప్రేమ యొక్క తత్వం ఏంటి అనేది మనము ధ్యానం చేయాలి అని అంటే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు కూడా ప్రేమ యొక్క తత్వం ఏంటో, ప్రేమ ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటుందో అన్నదాన్ని ఆయన వివరిస్తూ వచ్చారు. అందుకనే నాలుగవ వచనంలో మనం చదువుకున్నాం, ప్రేమ దీర్ఘకాలము సహిస్తూ ఉంది. కొరింథీ సంఘములో ఉన్నటువంటి సంఘస్థులు ఒకరినొకరు సహించుకోలేకపోతున్నారు. ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమలో నడవాలి, ప్రేమ తత్వాన్ని అందరూ కలిగి ఉండాలి అని దేవుని వాక్యం బోధిస్తుండగా, మొదటి ప్రారంభ దినాల్లో దేవుని వాక్యాన్ని విన్నటువంటి కొరింథీ పట్టణస్థులు ప్రేమలో మొదట బాగానే కొనసాగారు. కానీ కాలక్రమేణా వారిలో ఉన్నటువంటి ప్రేమ తగ్గిపోతూ వచ్చి ఒకరినొకరు కూడా సహించలేనంతగా వారిలో కక్షలు, భేదాలు, విభేదాలు, కలహాలు, ఒకరినొకరు సహించలేనంత పరిస్థితికి వచ్చినప్పుడు అపోస్తలుడైన పౌలు గారు ఇలా రాస్తూ ఉన్నాడు. ఏమన్నానంటే, ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది.
దీర్ఘకాలం సహించటం అంటే అర్థం ఏంటనంటే, ఇతరులు మన సహనాన్ని చూచి లేక మనం తగ్గించుకోవడం చూచి మనలను అలుసుగా తీసుకొని లేనిపోని మాటలతో బాధ పెడతా ఉన్నప్పుడు, మనకు బాధ కలిగించేటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు ఓర్పు కలిగి ఉండడమే, ఓర్చుకోవడమే దీర్ఘకాలం సహించటం. మనలను మనుషులు లేనిపోని మాటలు మాట్లాడుతున్నప్పుడు, లేనిపోని నిందలు మనపై వేస్తూ ఉన్నప్పుడు మనము ఓర్చుకుంటున్న కొలది, సహించుకుంటున్న కొలది మనపై మనుషులు లేనిపోని నిందలు వేస్తూ ఉన్నప్పుడు, దూషణ మాటలు మనలను మాట్లాడుతున్నప్పుడు ఓర్పు కలిగి, సహనం కలిగి ఓర్చుకోవడమే దీర్ఘకాలం సహించడమని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. గ్రీకు సంస్కృతిలో పగ తీర్చుకోవడం, కక్ష సాధించడం అనేది వారి యొక్క గొప్పతనంగా ఎంచబడుతూ ఉండేదట. మనం సర్వసాధారణంగా చూసేటువంటి సినిమాల్లో కానివ్వండి, లేకుంటే సీరియల్స్లో చూడండి, ఎత్తుకు పై ఎత్తు వేయడం, ఒక వ్యక్తి వచ్చి పది మందిని చంపేయడం, లేకుంటే పది మంది మీద కక్ష తీర్చుకోవడం, తనకు హాని చేసిన వారి మీద పగ తీర్చుకోవడం, కక్ష సాధించడం అన్నది మనము లోకములో రకరకాల పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం వీటన్నిటికీ విరుద్ధమైంది. ఎందుకనంటే సహించడం, ఓర్చుకోవడం, సహనం చూపించడం, దీర్ఘకాలం ఓర్చుకోవడం అనేది ప్రేమ యొక్క తత్వం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని ప్రేమ వాటన్నిటికీ, లోకంలో జరుగుతున్న ప్రతి విషయానికి కూడా, అంటే లోక సంబంధమైనటువంటి పరిస్థితులకు దేవుని వాక్యం భిన్నమైనది. లోకం ఏమంటుందనంటే, ఎవరైనా మనకు హాని చేస్తే మరలా తిరిగి హాని చేయాలని తలస్తుంది. ఎవరైనా మనల్ని బాధ పెడితే పగకు పగ తీర్చుకోవాలి, కక్షకు ప్రతి కక్ష తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అన్న ఆలోచనతోనే లోకం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ దేవుని వాక్యము సహించుకోవడం, ఓర్చుకోవడం, సహనాన్ని కలిగి ఉండడం ప్రాముఖ్యమని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. క్రొత్త నిబంధన గ్రంథములో సంఘము ప్రారంభించబడినటువంటి మొట్టమొదటి దినాల్లో డీకన్గా ఎన్నిక చేయబడినటువంటి స్తెఫనును కక్షతో, మత్సరముతో నిండుకుని అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా రాళ్లతో కొడితే చంపుతున్నప్పుడు, నాకు రాళ్ల వల్ల దెబ్బలు తగలకోకుండా, ఆ రాళ్లతో కొడుతున్నప్పుడు నాకు నొప్పి కలగకుండా చేయని ప్రార్థన చేయలేదు. లేకుంటే వాళ్ళ మనసును మార్చి నన్ను రాళ్లతో కొట్టకుండా చేయమని దేవునికి ప్రార్థన చేయలేదు. ప్రభువా, వాళ్ళు నన్ను రాళ్లతో కొడుతున్నారు, ఈ పాపము, ఈ నేరము వాళ్ళ మీద మోపకుండగా చేయమని చెప్పి దేవునికి అతడు ప్రార్థన చేసినట్లుగా అపోస్తలుల కార్యాల గ్రంథము ఆరు ఏడు అధ్యాయంలో మనం చదువుకుంటాం. యేసుక్రీస్తు ప్రభు కూడా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనను కొరడాలతో కొట్టినటువంటి వారిని, ఆయనను హేళన చేసిన వారిని, ముఖం మీద ఉమ్ము వేసినటువంటి వారిని ఏమాత్రము కూడా ఆయన దూషించలేదు. ఆయన మన కోసం త్యాగం చేసినప్పుడు ఆయన ఎంతగా ఓర్చుకున్నాడో, సహనం చూపించాడో వాక్యములో మనం చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని వింటున్న మనం, దేవుడు ప్రేమయ్య ఉన్నాడని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరము కూడా దీర్ఘకాలం సహనాన్ని కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి స్పష్టంగా నేర్పిస్తూ ఉంది. ఒక ఆయన అంటాడు, మనకు కోపం రేపి రెచ్చగొడుతున్నప్పుడు ఆ ఇబ్బందిని అంతటిని కూడా ఓర్పుతో భరించటమే దీర్ఘకాలం సహించడం అంటాడు. కాబట్టి దేవుడు దీర్ఘశాంతం గలవాడు కాబట్టి మనం కూడా దీర్ఘశాంతం కలిగి ఉండాలి. చూడండి, దేవుడు ఈ పాపలోకాన్ని, పాప ప్రపంచాన్ని ఆయన సహిస్తూ ఉన్నాడు. మనుషులందరూ పాపం చేసి దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతుండగా, దేవుని యొక్క చిత్తముల నుండి తొలగిపోయి దేవునికి కోపాన్ని రేపుతున్నప్పటికీ కూడా దేవుడు మనుషులందరి పట్ల కూడా దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉన్నాడు. మనుషుల మీద దేవుడు కనుక దీర్ఘశాంతం చూపించకపోతే ఎన్నోసార్లు ప్రపంచాన్ని ఆయన నాశనం చేసి ఉండాలి. కానీ దేవుడు సహించుకుంటున్నాడు. దేవుడు సహనం గలవాడు కాబట్టి మనం కూడా దీర్ఘశాంతాన్ని, సహనాన్ని కలిగి ఉండాలి. ప్రేమతోనే దేన్నైనా జయించగలం, కానీ పగతో, కక్షతో, ప్రతీకార చర్యతో పగ తీర్చుకోవాలనేటువంటి ఆలోచన అనేది దేవుని వాక్యానికి పూర్తిగా విరుద్ధమైంది. కాబట్టి ఇతరులు మన పట్ల చేసిన తప్పులు, గాయాలు, ద్రోహాలు, మన మీద పలికిన కఠినమైన మాటలు, వ్యతిరేకంగా చేసిన పనులన్నిటిని, వీటన్నిటిని కూడా ఎలాంటి ద్వేషభావం లేకోకుండా, ప్రతీకారం చేయకుండా ఉండడమే దీర్ఘకాలం సహించుకోవడం. దీర్ఘకాలం సహించుకోవడం. దేవుడు ప్రేమస్వరూపి అని చెప్పుకుంటూ కూడా ఆయన బిడ్డలమని, ఆయనకు సంబంధించిన వారమని చెప్పుకుంటున్న మనందరం కూడా దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలి. మన తోటి వారి పట్ల మనం ప్రేమను చూపించగలిగినట్లయితే మనల్ని బాధ పెట్టినప్పటికీ కూడా వారిని ప్రేమించగలుగుతాం. మనల్ని దూషించినప్పటికీ కూడా వారిని దీర్ఘశాంతముతో, ఓర్పుతో, సహనంతో కక్ష తీర్చుకోకుండా వారిని సహించగలుగుతాం. ఎప్పుడంటే మనలో ప్రేమ ఉన్నప్పుడు. మనలో దీర్ఘశాంతం లేదు, మనలో ఓర్పు సహనం కోల్పోయాము అని అంటే తోటివారి పట్ల మనకు ప్రేమ లేదని రుజువవుతుంది. కాబట్టి దేవుడు ప్రేమ స్వరూపి, మనల్ని ప్రేమిస్తున్నాడు. మనము కూడా దీర్ఘశాంతాన్ని చూపించే వారమై ఉండాలి. జాన్ మెకార్థర్ అనే ఒక ఆయన, ఆయన రాసినటువంటి కామెంటరీలో ఒక స్టోరీ రాశాడు. ఆయన అమెరికా దేశాన్ని పరిపాలించినటువంటి అబ్రహాం లింకన్, ఆయనను స్టాంటన్ అనేటువంటి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా భయంకరంగా దూషిస్తూ, హేళన చేస్తూ, ఆయనను అవమానపరుస్తూ, హేళన చేస్తూ ఉండేవాడట. మీరు నల్ల కోతిని చూడడానికి ఎక్కడో ఆఫ్రికా ఖండానికి వెళ్ళాలనుకుంటున్నారేమో, ఇక్కడే ఉంది, గొరిల్లా ఉంది, నల్ల కోతి అని చెప్పని భయంకరంగా హేళన చేస్తూ అతన్ని బాధ పెడతా ఉండేవాడట. కానీ ఎప్పుడు కూడా అబ్రహాం లింకన్ పల్లెత్తు మాట అనుకోకుండా సహనాన్ని, దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉండేవాడట. అయితే అమెరికా దేశానికి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన తన మిలిటరీలో ఒకరిని జాయిన్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ స్టాంటన్ అనేటువంటి వ్యక్తినే తన మిలిటరీలో జాయిన్ చేసుకున్నాడంట. అప్పుడు అందరూ అన్నారంట, అదేంటి నిన్ను హేళన చేసే వ్యక్తిని, నిన్ను అవమానపరిచి భయంకరంగా దూషణ మాటలు మాట్లాడేటువంటి ఇతనును నీవు ఈ మిలిటరీలో ఎందుకు జాయిన్ చేసుకున్నావు అని చెప్పానంటే, ఈ జాబ్కి అతనే సరైన వాడు, అతను ఉండడమే మంచిదని చెప్పని అతనిని తన మిలిటరీలో జాయిన్ చేసుకున్నాడు.
తర్వాత మనందరికీ తెలుసు, ఒకనొక దినాన్న తుపాకీతో అతనిని కాల్చి చంపేశారు. అయితే అతను చనిపోయిన తర్వాత అబ్రహాం లింకన్ యొక్క బాడీని తీసుకుని వెళ్తా ఉన్నప్పుడు దూరం నుంచి చూసి ఈ స్టాంటన్ అనేటువంటి వ్యక్తి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ పలికినటువంటి ఒక మాట ఏంటనంటే, ప్రపంచంలో ఎవరైనా గొప్ప వ్యక్తులు, మహానేతల్లో మంచి వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే అతను అబ్రహాం లింకనే అని చెప్పని కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ ఈ మాటలు పలికాడట. చివరికి దీర్ఘశాంతమే గెలిచింది. దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటాం, మనం దేవుని వెంబడిస్తున్నామని, ప్రేమ గలవాడని, ఆయన దీర్ఘశాంతం గలవాడని, మంచివాడని చెప్పుకుంటున్న మనందరము కూడా దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని, దేవుని యొక్క ప్రేమను లోకానికి చూపించేవారుగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనం హెచ్చరిక చేయబడుతున్నాం. ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఎదుటి వాళ్ళు మనం బాధ పెట్టినప్పటికీ కూడా, ఎదుటి వాళ్ళు మనల్ని దూషించినప్పటికీ కూడా వారిని మనం సహించలేకపోతున్నాం, ఓర్చుకోలేకపోతున్నాం అంటే వాళ్ళ మీద మనకు ప్రేమ లేదు. నిజంగా ప్రేమ కలిగిన వారమైనట్లయితే ఎదుటి వాళ్ళు మనల్ని బాధ పెట్టినప్పటికీ కూడా మనం సహించగలుగుతాం, ఓర్చుకోగలుగుతాం, సహనాన్ని చూపించగలుగుతాం. అలాంటి సహనాన్ని, ఓర్పును మన జీవితాల్లో అలవర్చుకోవడానికి దేవుని కృప మనకి సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ యేసయ్య, మీకు స్తోత్రాలు. మీ కార్యములు, మీ ఆలోచనలు, మీ ఉద్దేశాలు చాలా ఉన్నతమైనవి, అద్భుతమైనవి ప్రభువా. ప్రేమ కలిగిన దేవుడవు, మీ స్వభావమే, మీ తత్వమే ప్రేమతత్వము నాయన. మీ ప్రేమలో ఉన్నటువంటి ఒక స్వభావము దీర్ఘకాలం సహించటం అనేది మీరు మాకు నేర్పిస్తూ ఉన్నారు. మా విశ్వాస జీవితంలో మిమ్మును వెంబడిస్తున్న ప్రతి ఒక్కరం కూడా నాయన మా తోటి వారిని ప్రేమించడానికి, మాకు బాధ కలిగించే పరిస్థితులు మాకు ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ప్రేమతో సహిస్తూ, దీర్ఘశాంతముతో ఓర్చుకుని, సహనాన్ని కలిగి ఎదుటివారి పట్ల ప్రేమను చూపించడానికి, మీ ప్రేమను పంచిపెట్టడానికి వాక్యం వింటున్న మాకు అందరికీ కృపను అనుగ్రహించుమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.